నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANANEWS. నేను మీ మ్యాజిక్ రాజా. singareni కంపెనీ స్థాయి kabaddi, ballbadminten పోటీలను RG2 GM బండి వెంకటయ్య ప్రారంభించారు. ఈ మేరకు మంగళవారం 8 ఇంక్లైన్ కాలనీలోని ఏపీజే అబ్దుల్ కలాం స్టేడియంలో singareni సంస్థ స్థాయి kabaddi, ballbadminten పోటీలను RG2 area GM బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి ప్రారంభించారు. singareni వ్యాప్తంగా పలు ఏరియాల నుండి పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కంపెనీ స్థాయి పోటీలను RG2 ఏరియాలో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. క్రీడాకారులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, ఏవైనా లోటుపాట్లు ఉంటే వెంటనే పరిష్కరించే విధంగా అధికారులకు సూచనలు చేశామన్నారు. ప్రథమ చికిత్స కోసం ప్రత్యేకంగా అంబులెన్స్ కూడా క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేశామని తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయన్నారు. గత కాలంలో వాతావరణంలో అధిక ఆక్సిజన్ ఉండేదని, ప్రస్తుత పరిస్థితి మారిందన్నారు. క్రీడా మైదానాల్లో ఆక్సిజన్ అధికంగా లభించే అవకాశం ఉందని, 60-70 ఏళ్ల వయసులో కూడా క్రీడల్లో పాల్గొనవచ్చని, క్రీడాకారులే కాకుండా కాలనీ ప్రజలందరూ క్రీడా ప్రాంగణాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం AITUC RG2 branch secretary Jiguru Ravinder మాట్లాడుతూ singareni స్థాయి పోటీలను RG2 ఏరియాలో నిర్వహించడం ఆనందంగా ఉందని, గెలుపు ఓటములు సహజమని, సింగరేణిలో sports మెన్గా నిలవడమే విజయమన్నారు. అలాగే క్రీడాకారులకు వారం రోజుల పాటు ముందుగా క్యాంపు నిర్వహించినట్లయితే మరింత ఉత్సాహంగా పోటీల్లో పాల్గొనే అవకాశం ఉంటుందని, అందుకు అధికారులు సహకరించాలని కోరారు. Personnel area chief coordinator Aravindarao అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో DGM Chandrasekhar, workshop DGM Ramreddy, OCP 3 project officer Uday Harijan, area రక్షణాధికారి Santosh Kumar, senior personnel officer, area sports honorary secretary Sadhan, sports supervisor Narender Reddy తదితరులు పాల్గొన్నారు.
డిఫరెంట్ ఏరియాస్ నుంచి టోటల్ ఓవరాల్గా singareni నుంచి వచ్చి RG2 ఏరియాలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. మా తరపున మా యొక్క ఆర్గనైజర్స్కి తెలియజేస్తున్నాం, మీకు ఎలాంటి లోటుపాట్లు కాకుండా చూసుకోమని. ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కూడా నాకు ఒకసారి తెలియజేయండి, నా నెంబర్ తీసుకోండి, నేను ఇమీడియట్గా వాటిని రెక్టిఫికేషన్కు అయ్యేటట్టు చూస్తాను. ఆల్రెడీ మా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎక్కడైనా మీకు చిన్నపాటి అసౌకర్యం కలిగినా కూడా చెప్పండి. అట్లాగే sports అంటే ఏంటంటే, మనం ఇప్పుడు ఒక పర్సన్ చూశాను, 57 ఇయర్స్లో కూడా అతను అంత ఆరోగ్యంగా ఉండేసి ఆడుతుండంటే, sports అనేది మనం ఎంత కష్టపడ్డా కూడా కష్టం తెలియని యొక్క ప్రక్రియ. అదే కానీ మనం ఈవెన్ డ్యూటీ చేసినా, కూర్చొని డ్యూటీ చేసినా కూడా మనం అలసిపోయినామని చెప్పేసేసేసి 8 అవర్స్ చేయమంటే 8 అవర్స్ చేయలేని పరిస్థితి ఉంది. 6 అవర్స్ 7 అవర్స్ మ్యాక్సిమం చేస్తున్నాం. కానీ sports నువ్వు ఎన్ని గంటలు పరిగెట్టినా, ఎన్ని గంటలు రన్నింగ్ చేసినా, ఎన్ని గంటలు వ్యాయామం చేసినా కూడా అలసట రాదు. అలసట రాకపోగా మన క్యాలరీస్ అన్ని కరిగేసేసి మన యొక్క శరీరానికి గ్లూకోజ్గా ఉపయోగపడతాయి. కాబట్టి sports అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందులో ఇలాంటి ఏరియాలో అయితే 100% ఆక్సిజన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మన యొక్క నేచర్లో 21% ఆక్సిజన్ ఉంటే ఇక్కడ ఇట్లాంటి జాగాలో చూస్తే మాత్రం ఆల్మోస్ట్ 30% కూడా ఆక్సిజన్ ఉండే అవకాశం ఉంది. ఆక్సిజన్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు వచ్చేసేసి ఆజానుభావులుగా ఉంటారు. ఎందుకంటే మన పురాణాలు మనకు చెప్తూనే ఉన్నాయి, శ్రీరాముడి కాలంలో 8 అడుగులు ఉండేవాడు అని, శ్రీకృష్ణుని కాలంలో ద్వాపర యుగంలో 7 అడుగులు ఉండేవాళ్ళని. ఇప్పుడు వచ్చేసరికి 6 అడుగులే అతి కష్టమైపోయింది. ఒక అడుగు అడుగు తగ్గుకుంటూ వస్తుంది. దాని అర్థం ఏంటంటే కారణం ఒకటే, అప్పుడు వచ్చేసి నేచర్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు వచ్చేసి తక్కువ అవుతుంది. Just because of that only. Oxygen percentage ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా మనిషి యొక్క మెటబాలిజం మొత్తం డెవలప్ అయ్యేసేసి ఈవెన్ ఎముకలు కూడా మొత్తం కూడా సవ్యంగా వృద్ధి నొందేసి పెద్దగా అయిపోతాం. అది ఏమి లేకపోతే ఆటోమేటిక్గా తక్కువైపోతాం. మనం ఈ నేచర్ని కాపాడుకుంటేనేమో ఈ 6 అడుగులో 5 అడుగులో ఉంటాము. ఈ కాపాడుకోకుండా యుద్ధాలు, కథా కార్ఖానం, నెక్స్ట్ వచ్చి అణుయుద్ధాలు కూడా చేస్తే ఆయనతో నేచర్ ఖరాబ్ అయ్యేసేసి 4 ఫీట్లకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీకు ఇదొక వరం అనుకోవచ్చు. sports మెన్కి అందరు కూడా పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉన్నాయి సింగరేణికి, వేరే చోట ఇట్లాంటి గ్రౌండ్స్ ఉండవు. కాబట్టి singareni మనం యాజ్ ఎ సింగరేణిగా మనకు గర్వపడాలి, ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్స్ మనకు ప్రొవైడ్ చేశారు.
కాబట్టి మీరు అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటూ, అలసట ఉన్నా కూడా నేను ఆల్రెడీ ఏమైనా ఎవరికి ఏమి ఇబ్బంది అయినా, చిన్నపాటి ఇబ్బంది అయినా కూడా ఉండాలని చెప్పేసి ఆల్రెడీ మనం అంబులెన్స్ కూడా తెప్పించి పెట్టినాం. ఏదో నొప్పి వస్తుందని చెప్పేసి ఇవి నేను ఎక్కువ పరిగెట్టినా ఎక్కువ ఆడినా కాబట్టి నొప్పి వస్తుంది కామన్ అని చెప్పి వదిలేయకండి. ఏమైనా నొప్పి వస్తే మాత్రం ఇమీడియట్గా తెలియజేయండి. ఇమీడియట్గా మీకు అంబులెన్స్ ఫెసిలిటీస్ కల్పించేసి నియర్ బై హాస్పిటల్ తీసుకుపోయేస్తే ట్రీట్మెంట్ దొరుకుతుంది. కాబట్టి దాన్ని వాడుకోండి. ఇకపోతే మీ యొక్క టీమ్స్ 6 టీమ్స్ ఉన్నాయి. ఈ 6 టీమ్స్ ఏంటంటే కార్పొరేట్ అండ్ కేజీఎం కలిపి ఒక టీము, మణుగూరు ఎల్లందు కలిపి రెండవ టీము, రామగుండం 3 అండ్ బిహెచ్పి కలిపి మూడవ టీము, RG1 RG2 కలిపి నాలుగో టీము, శ్రీరాంపూర్ ఏరియా పెద్ద ఏరియా కాబట్టి ఐదో టీము ఒకే ఒకటి, మందమర్రి భూపాలపల్లి కలిపి బెల్లంపల్లి కలిపేసి 6 టీమ్స్. మీరు అందరూ కూడా మంచిగా 100% పాల్గొని మన సింగరేణితో పాటు ఇక్కడ బెస్ట్ పర్సన్ సెలెక్ట్ అయ్యేటట్టు చూసుకొని మీ యొక్క బెస్ట్ సంబంధించినటువంటి అథ్లెటిక్నెస్ మాకు చూపెడుతూ ఆ సెలెక్ట్ అయిన టీం వచ్చేసి కూల్ ఇండియాతో ఆడినప్పుడు కూల్ ఇండియాలో కూడా మనం ప్రైజ్ పొందేసేసి ఇప్పటికే నంబర్ ఆఫ్ ప్రైజ్ పొందినాం. మరొకసారి మన యొక్క సత్తా చూపెట్టేసి కూల్ ఇండియాలో కూడా మనం నంబర్ ఆఫ్ ప్రైజ్లు పొందేసి సింగరేణికి తలమానికంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.
RG2లో ప్రాతినిధ్యం మీకు ఇచ్చేందుకు మాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషపడుతున్నాం. జిఎం గారు కూడా చాలాసార్లు ఇక్కడ జరగాలనుకున్నాం, 100% జరిగింది. క్రికెట్ కూడా పెట్టాలనుకున్నాం, కానీ అది జరగలేని పరిస్థితి అయిపోయింది. ఆల్రెడీ కొత్తగూడెం వాళ్ళు తీసుకున్నారు. ఏదేమైనా వివిధ కేటగిరీలో పనిచేసి ఈరోజు మీరు ఫిట్నెస్ సాధించి ఈ స్థాయి వరకు వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గెలుపు ఓటమి అనేది కామను. గెలిచిన వారు ఒక మెట్టు సంతోషం కాదు, ఓడిపోయిన వాళ్ళకు కూడా ఈరోజు రేపు గెలవడానికి సూచిక, అది గమనించాలి. ఇక్కడ యాక్చువల్గా 55 నుంచి 60 మధ్యలో కూడా బాల్ బ్యాడ్మింటన్లో కనబడతా ఉన్నారు, మిగతా కబడ్డీలో కూడా కనబడతా ఉన్నారు. ఏది కనబడ్డా సింగరేణిలో కూడా అండర్ గ్రౌండ్లో పనిచేసి sports మెన్గా నిలబడమే అది గొప్ప విషయం అని నేను మనస్ఫూర్తిగా గర్వపడుతున్నా. ఎందుకంటే వివిధ కేటగిరీలలో అండర్ గ్రౌండ్ అని కానీ ఇట్లాంటి పరిస్థితులు ఉండవు. లైట్ వెయిట్ జాబ్స్ ఉంటాయి. ఇక్కడ చాలా ఇబ్బందికరమైన అండర్ గ్రౌండ్లో సపోర్ట్ మెన్, కోల్ కట్టరు, టెండాలు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, ఆపరేటర్ కావచ్చు, వివిధ కేటగిరీలలో పనిచేసి తన యొక్క ఫిట్నెస్ సాధించడం అనేది అది గొప్ప వరం. ఏదేమైనా ఆ sports అనే ఆడే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కేటగిరీలో తన గ్రౌండ్ రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా రావడం వల్లనే మీరు ఫిట్నెస్ ఉండడం వల్లనే మీ ఆరోగ్యంగా మీరు కనబడతా ఉంటారు. మాకంటే సీనియర్లు కూడా చాలామంది ఫిట్నెస్ వల్లనే, ఈ sports మెన్లు ఉండడం వల్లనే తన ఆరోగ్యం 70 years 75 years వరకు కూడా కనబడతా ఉన్నది. అదేవిధంగా జాతీయ లెవెల్లో చూసుకున్నట్టయితే kabaddi విషయంలో మాత్రం ఆల్రెడీ టీవీలలో మోగుతూ ఉన్నది. మన తెలుగు తల్లి కూడా, తెలంగాణ వాళ్ళు కూడా సెమీస్కి వచ్చిండ్రు. ఆల్రెడీ కూడా వాళ్ళు 100% మనకు విన్నర్స్ కావాలని కోరుకుంటా ఉన్నాం. అది మీరు అందరు కూడా కోరుకుంటా ఉన్నారు, అందులో నేను కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ballbadminten వాళ్ళు కానీ కబడ్డీలో కానీ singareni విషయంకి వస్తే నేనైతే ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ సెక్రటరీగా గేమ్స్కు ముందు కంపెనీ లెవెల్లో ఖచ్చితంగా క్యాంపు జరపాలి సార్. ఇది అన్ని ఏరియాలో కూడా జరగాలి. మా పెద్దలకు కూడా నేను సీతారామయ్య గారికి, రాజ్ కుమార్ గారికి చెప్తాను 100%గా. ఎందుకంటే ఒక ఈవెంట్ జరిగేటప్పుడు కనీసం ఒక 1 వీక్ ప్రాక్టీస్ చేస్తే తప్ప దాంట్లో ఉత్తీర్ణ అవకాశం ఉండదు. కాబట్టి ఇది ఏఐటి తరఫున మేము 100%గా నేనైతే మా పెద్దవాళ్ళకి చెప్పి నెక్స్ట్ దాంట్లో మాత్రం కంపల్సరీ క్యాంప్ పెట్టే అవకాశం చూస్తాం. అదేవిధంగా మెటీరియల్ కూడా మీకు మంచి మెటీరియల్ వస్తుంది కూడా ఈసారి, షూ కానీ డ్రెస్ కోడ్లో కానీ అన్ని విధాలు కూడా నాణ్యమైన వచ్చేటట్టు. ఎందుకంటే మన తెలంగాణ, మన singareni నుంచే కాకుండా జాతీయ సంపద వరకు కూడా వెళ్ళినాం కాబట్టి sports మెన్లకు కూడా అదేవిధంగా ఉండాలి. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా sports మెన్లో వరల్డ్ వైజ్ కూడా మనకే ఎక్కువ ప్రైజులు రావాలని కూడా తను చాలాసార్లు చెప్తా ఉన్నాడు sports మెన్ స్పిరిట్లో కూడా. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు. ఆ విధంగా ఉండడం. మీరు కూడా ఇక్కడే కాకుండా కోల్ ఇండియాలో కూడా మన అన్నదమ్ములు, మన singareni వ్యాప్తంగా ఉన్న టీంలో కూడా మీరు కోల్ ఇండియాలో కూడా బెస్ట్ ప్రైజ్ సాధిస్తారని మనస్ఫూర్తిగా గర్వపడుతున్నా. సాధిస్తారు కూడా. అది సాధించేటట్టు కూడా మీరు కూడా కష్టపడాలి. దాని విధంగా తెచ్చుకుంటే మన సింగరేణికి మరుపురానివన్నీ నల్ల బంగారు సూర్యుడు కూడా కోల్ ఇండియాలో కొట్లాడి తెచ్చుకునే ప్రైజులు వస్తే చాలా సంతోషం, గర్వంగా అది జరగాలని కోరుకుంటున్నా. మీరందరూ ఆరోగ్యాలతోని అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్లప్పుడూ ఫిట్నెస్ సాధించే విధంగా ఉండాలని కోరుకుంటున్నా. మీరందరికీ ఆ దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని, ఆనందంగా ఉండాలని, మన జీవితాలు గడపాలని, singareni జీవితాలు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క sports మెన్కు పేరు పేరున పేరు తెలియకున్నా మీ అందరికీ ఆర్జుడు తరపున.
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.